దేశంలోనే నంబర్ వన్ గా ఉన్న తెలంగాణ పోలీసులకు ఏమైంది? శాంతి భద్రతల పరిరక్షణలో కొత్త ఒరవడిని సృష్టించిన డిపార్ట్మెంట్ ఎందుకు ఇలా తయారైంది? పట్టపగలు తుపాకీ కాల్పులు జరుగుతుంటే కాఖీలు ఏం చేస్తున్నారు? పోలీస్ పెట్రోలింగ్ ఎటుపోయింది? అసలు తెలంగాణ పోలీసులకు ఏమైంది?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. నేరాల నియంత్రణకు సిబ్బందికి అవసరమైన అత్యధిక వాహనాలను కేటాయించింది. ఈ వాహనాలకు ఏ రాష్ట్ర ప్రభుత్వము ఖర్చు పెట్టని విధంగా కోట్ల రూపాయలను వెచ్చించింది. ఆధునికమైన ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ ను పెట్రోలింగ్ కోసం అందజేసింది. దీంతో పాటు మూడు కమిషనరేట్ల పరిధిలో గస్తీ కాసేందుకు ప్రత్యేకంగా ఇంటర్సెప్టర్ వాహనాలను కేటాయించారు. ప్రతి వాహనంలో అత్యధిక ఆయుధాలతో ఉండే సిబ్బంది చౌరస్తాలు, పార్కులు, వీఐపీ ఏరియాలలో పెట్రోలింగ్ చేసేవారు. కానీ ఏనాడు ఈ ఇంటర్సెప్టర్ వాహనంలో ఉండే సిబ్బంది ఒక్క నేరాన్ని అడ్డుకోవడం కానీ ఓ నేరస్తుని పట్టుకున్న సందర్భం కానీ లేదన్న విమర్శలు ఇప్పటికే డిపార్ట్మెంట్స్ ని పట్టి పీడిస్తున్నాయి. కేవలం నామమాత్రంగానే ఇంటర్సెప్టర్ వాహనంతో పాటు అందులో ఉండే సిబ్బంది ఉండేవారు అన్న విమర్శలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఇంటర్సెప్టర్ వాహనాల ఊసే లేదు. ఇక పెట్రోలింగ్ వాహనాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో ఇరవై నాలుగు గంటల పాటు పెట్రోలింగ్ నిర్వహించే సిబ్బంది ఇప్పుడు ఆ మాటే ఎత్తడం లేదు. అలాగే సిబ్బంది తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు అన్న ఆరోపణలు కూడా డిపార్ట్మెంట్ ని వెంటాడుతున్నాయి. కేసులను ఛేదించడంలో, నిందితులను పట్టుకోవడంలో నెంబర్ వన్ గా ఉన్న తెలంగాణ పోలీస్ శాఖ తుపాకుల మోతకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతోంది. తెలంగాణలో రెండు ప్రాంతాల్లో ఇద్దరు ప్రజా ప్రతినిధులపై బుల్లెట్లు దూసుకెళ్లాయి. పట్టపగలే ప్రజా ప్రతినిధులపై దాడులు చేసి బుల్లెట్ల వర్షం కురిపించి ప్రాణాలు తీశారు. కారణం ఏదైనా కావచ్చు, కానీ పట్టపగలు రాష్ట్రంలో తుపాకులను వినియోగిస్తూ హత్యలకు పాల్పడుతున్న ఘటనలు కలకలం రేపుతున్నాయి. మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం ఏడు గంటల ప్రాంతంలో శాలివాహన నగర్ పార్కులో అందరూ చూస్తుండగానే కాల్పులు జరిపారు దుండగులు. అప్పటికే ఆ పార్కులో చిన్నారులు, వృద్ధులు వాకింగ్ చేస్తున్నారు. ఇలాంటి ప్రాంతంలో తుపాకులను ఉపయోగించి సిపిఐ పార్టీకి చెందిన నాయకుడు చందు రాథోడ్పై బుల్లెట్ల వర్షం కురిపించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది రౌండ్లు కాల్పులు జరిపారు. అది కూడా పార్కులోనే. ఈ ఘటనతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా భయంతో వణికిపోయింది. సాధారణంగా ఉదయం, రాత్రి వేళల్లో నగరంలో ఎక్కువగా పెట్రోలింగ్ వాహనాలతో గతంలో గస్తీ కాసేవారు. కానీ ప్రస్తుతం గస్తీ ఊసే లేకపోవడంతో పట్టపగలే పబ్లిక్ ఏరియాల్లో, సినీ ఫక్కీల్లో తుపాకులు పేలిపోతున్నాయి. కాగా ఈ ఘటనపై కొందరు పోలీస్ సిబ్బంది ఎదురు విమర్శలు చేస్తున్నారు. ఆ టైంలో ఆ పార్కులో కాల్పులు జరుగుతాయని మేమేమైనా కలకన్నామా అన్న విమర్శలు చేస్తున్న అధికారులు ఉన్నారు. కానీ పెట్రోలింగ్ గనక చేసి ఉంటే కాల్పులు జరిపే ధైర్యం దుండగులు చేసేవారు కాదన్న విమర్శలు చేస్తున్నారు స్థానికులు. మెదక్ జిల్లాలోని కాంగ్రెస్ అనుబంధ ఎస్సీ సెల్ కార్యదర్శి అనిల్ పై తుపాకులతో కాల్పులు జరిపారు దుండగులు. ఈ ఘటనలో అనిల్ పై నాలుగు రౌండ్ల కాల్పులు జరిపారు. దీంతో ఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయాడు అనిల్. ఇటీవల జూబ్లీహిల్స్లోని ఓ పబ్బులో కరుడుగట్టిన దొంగ ప్రభాకర్ని పట్టుకోవడానికి ప్రయత్నించగా పోలీసులపై రెండు రౌండ్లు కాల్పులు జరిపాడు. అలాగే బాలాపూర్లో రౌడీ షీటర్ ఖాజా రియాజుద్దీన్ను తుపాకులతో కాల్చి చంపారు దుండగులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో యూపీ వాసుల నుంచి ఐదు తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. నగరంలో చాలా మందికి వీళ్లు తుపాకులు విక్రయించారని పోలీసులు గుర్తించారు. అలాగే దొంగలన్న అనుమానంతో అఫ్జల్గంజ్ బస్సుల్లో పారిపోతున్న ఇద్దరిని పట్టుకోవడానికి ప్రయత్నించగా పోలీసులపై కాల్పులు జరిపి పారిపోయారు. ఇప్పటి వరకు ఆ దొంగలు ఎక్కడున్నారో జాడే లేదు. ఇబ్రహీంపట్నంలో పట్టపగలు ఓ రియల్టర్పై తుపాకులతో కాల్పులు జరిపి హత్య చేసిన ఘటన కలకలం రేపింది. ఈ నెల పన్నెండున చందానగర్లోని ఖజానా జ్యువెలరీ షోరూంలో దొంగలు బీభత్సం సృష్టించారు. తుపాకులతో చొరబడిన ఏడుగురు దొంగలు కాల్పులు జరిపి పది కిలోల వెండి ఆభరణాలతో పరారయ్యారు. ఘటన జరిగిన ఆరు రోజుల తర్వాత ఇద్దరు దొంగలను అరెస్టు చేశారు పోలీసులు. అయితే దోపిడీ జరగడం ఒకెత్తైతే దొంగలు కాల్పులకు తెగబడడం మరో ఎత్తు. దుండగులు తుపాకులతో సంచరిస్తున్నా పోలీసులు ఎందుకు కనిపెట్టలేకపోయారు అనే ప్రశ్నలకు సమాధానం లేదు. సిటీలో తాజా సంచలనం కూకట్పల్లిలోని బాలిక సహస్ర హత్య. ఈ నెల పద్దెనిమిదిన సహస్ర హత్య జరిగింది. హంతకుడు పక్కింట్లోనే ఉన్నా పట్టుకోవడానికి నాలుగు రోజులు పట్టింది ఘనత వహించిన మన పోలీసులకి. తెలంగాణలో వరుసగా జరుగుతున్న కాల్పుల ఘటనలు పోలీస్ శాఖ సామర్థ్యంపై అనుమానాలకు ఆస్కారమవుతున్నాయి. నిఘా వ్యవస్థ హెచ్చరిస్తున్నా సంబంధిత అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. విజిబుల్ పోలీసింగ్ లేకపోవడం ఓ కారణమని తెలుస్తోంది. పోలీస్ పెట్రోలింగ్ వాహనాల మొద్దు నిద్రతో రాష్ట్రంలో వరుసగా కాల్పుల ఘటనలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా విమర్శల నోళ్లను మూయించాలన్నా, పోలీసింగ్లో నంబర్ వన్ పేరును నిలబెట్టుకోవాలన్నా, ప్రజలు ప్రశాంతంగా భద్రంగా ఉండాలన్నా ఇలాంటి కాల్పుల కలకలం ఘటనలకు చెక్ పెట్టాలి. అందుకు పగడ్బందీ చర్యలు అవసరం.